హిందీ టీచర్ కొరత సార్, తమ దృష్టికి కూడా
హిందీ టీచర్లు హిందీ టీచర్ మొత్తం మొత్తం జిల్లా అంతా ఖాళీలు ఉన్నాయమ్మా, జిల్లా అంతా ఇష్యూ ఉన్నది.
చాలా కొరత ఉంది సార్. మేడం ఒక్కరే సార్.
అందుకే మీరు వెళ్ళి అక్కడ వర్చువల్ క్లాస్ రూమ్లో చెప్పండి, అందరికీ ఒకటిసారి పాఠం వింటారు. అదే కదా మనం చెప్పింది. హిందీ టీచర్ ఒకరే ఉన్నప్పుడు అందరికీ చెప్పాలంటే ఒక చోట చెప్తారు, అన్ని చోట్ల చెప్పలేరు. వర్చువల్ క్లాస్ రూమ్లో చెప్తే అందరినీ అటాచ్ చేయండి, సో that అందరినీ నేర్చుకుంటారు. అది ఈజీ కదా.
ఫోర్ సెక్షన్స్ సరిపోదు sir.
No section, మీరు ఒకటే సెక్షన్ తీసుకోండి.
Place sir, place place adjust.
అందరూ
బైక్
అమ్మా, ఎనీ ఇష్యూ ఆన్ this? మీరు ఐడియా ఉందా అందరు?
ఒక సీనియర్ అసిస్టెంట్ అట్లా ఉంటారు sir. More than thousand strength ఉంది sir.
No, no, మీ మున్సిపల్ స్కూల్ కదా, municipal norm ప్రకారంగా ఎంత స్ట్రెంత్ ఉంటే జూనియర్ సీనియర్ అసిస్టెంట్ ఇస్తారమ్మా?
Municipal school sir
అదా రూల్ ఉందా?
ఉంటుంది సార్. అయితే పర్టికులర్గా మాకు వచ్చినప్పటి నుంచి కూడా ఒక క్లర్క్ని మాత్రమే ఇస్తున్నారు సార్. ఒక క్లర్క్, ఒక అటెండర్ అట్లా రూల్ ప్రొసీజర్ అయితే ఉంటుంది సార్. అది మన ఎడ్యుకేషన్ మీరు
వన్ బై వన్ బై కొద్దిగా ఈ డోర్ క్లోజ్ చేయి. రైస్
ఇదే
నువ్వు లావుగా అయిందేంటమ్మా? ఈ వాటర్ ఏ వాటర్ వాడుతున్నారు మీరు? నీళ్ళు ఏది వాడుతున్నారు?
వాటర్ వస్తాయి సార్.
మున్సిపల్ వాటర్ వాడుతున్నారు.
పైనకి
ఒకసారి మీరు ఒక కేజీ రైస్
సార్ ఏజెన్సీ
మామూలుగా అంతకుముందు
ఈసారి ఈసారి వచ్చినవి అట్లా వచ్చినాయి సార్.
అంతకుముందు బాగున్నాయా?
ఇంతకుముందు
ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది మీకు అది?
ఈసారి Weekly once.
Weekly once వస్తున్నప్పుడు ఇలా రాగానే మీరు కంప్లైంట్ పెట్టాలి.
ఈ వారం ఒకటే.
మీరు కామ్గా ఉంటే ఏజెన్సీ సార్, పిఓ సార్ అనకూడదు. అటు రైట్ సార్, ఇట్లా చిన్న గ్రూప్లో అటెండెన్స్ తీసుకుంటారా? తెలియదు. సో ఇప్పుడు మీరందరూ టెన్త్ క్లాసా? టెన్త్ సైన్సా? అంతే కదా. ఎగ్జామ్స్ ఎప్పుడు? సెవెంటీన్త్. ఫస్ట్ సెవెంటీన్త్ మిగతా వాళ్ళు సైలెంట్గా ఉండాలి. అతను చెప్పాలి కదా, ఎంత చదువుతాడు ఏంటి, కాన్ఫిడెన్స్ ఉండాలి. కూర్చో. వినపడలా? అదే వినపడిందా పేరు? అందరికీ వినపడాలి, చెప్పు గట్టిగా. నీ పేరు జుబేర్ అంతే, సార్ కాదు. ఓకే జుబేర్. ఓకే జుబేర్ తెలుసా అందరికీ? సెక్షన్కి వచ్చాడు ఇప్పుడు. ఎన్ని మార్కులు వస్తాయి నీకు? ప్రీపల్ ఎన్ని మార్కులు వచ్చాయి?
ఏం చేయాలప్పుడు రేషనల్ రేషనల్ అని అనుకున్నాము అంటే ఏం చేయాలప్పుడు మనం మనం అనుకుంది తప్పు అని ప్రూవ్ చేయాలి. ఏంది మనం అనుకుంది తప్పు, తప్పు అయితే ఏమవుతుంది? అది ఆటోమేటిక్గా ఇర్రేషనల్ అయిపోతుంది. ఏమో అర్థమవుతుందా? ఎస్. ఇది ఫస్ట్ మైండ్లో పెట్టుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్ ఏమవుతుంది, మీకు ఈ స్టెప్ గుర్తొస్తుంది క్వశ్చన్ రాగానే. ఏ స్టెప్? ఫస్ట్ స్టెప్ ఏంటి? Let us assume root seven or root five or root three root ఏది ఇస్తే అది is rational అనుకోవాలి ఫస్ట్, అంతేనా? నెక్స్ట్ మీకు ఇంకో ఎనీ రేషనల్ నెంబర్ ఏ రూ ఏ ఫార్మాట్లో ఉంటుంది? పీ బై క్యూ. అంటే ఎగ్జాంపుల్ రెండు బై మూడు, నాలుగు బై ఐదు. అర్థమవుతుందా? వినాలి చెప్పేటప్పుడు, వినకపోతే ప్రాబ్లం అవుతుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకి రాకపోవడానికి కారణం చెప్పేటప్పుడు ఆలోచన ఇంకో చోట ఉంటుంది. టీచర్ చెప్పేటప్పుడు ఆలోచన మీకు దాని మీద ఉందనుకోండి, ఆటోమేటిక్గా మీకు అర్థం అవుతుంది. అదే తేడా. బేసిక్ తేడా ఏముంటుంది? ఈ అమ్మాయి ఒకసారి చెప్తే అర్థమవుతుంది, ఒక అబ్బాయి రెండు సార్లు చెప్తే అర్థమవుతుంది, ఇంకో అబ్బాయి మూడు సార్లు చెప్తే అర్థమవుతుంది. రూట్ ఫైవ్ ఏ విధంగా రాస్తున్నాను? P by Q. Let us assume rational కూడా ఏమవుతుంది? Root five is equal to P by Q అలా రాసుకున్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది is not equal to zero ఇది. ఓకే, ఇది మామూలుగా రాస్తాం. ఇది యాటో అండ్ ఏ విధంగా ఉండాలి? P and Q are co prime. ఇప్పుడు అది కో ప్రైమ్స్ అయితేనే, పి బై క్యూ ఫార్మాట్లో ఉంటేనే అప్పుడు రేషనల్ అంట. రేషనల్ ఎప్పుడంట? P and Q are co prime and that should be in the format of P by Q. అర్థమైందా? లేదా మీకు వర్చువల్ క్లాస్ చెప్పారా? ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఎలా ప్రిపేర్ కావాలని చెప్పారా? మీరు చెప్పారు. మీరు అందరికీ చెప్పుండాలి. నువ్వు ఎత్తలేదు.
డౌట్.
డౌటా నీకు? డౌట్ఫుల్లా మీరు?
అరే సార్ అడిగిన క్వశ్చన్ అర్థమైందా? మరి వీళ్ళందరూ చేతులు ఎత్తారు, మీరు చేతులు ఎత్తారేంటి?
చేతులు ఎత్తాల్సిన అవసరం లేదండి.
అరవై మార్కుల
అవసరం లేదు. ఓకే,
వాళ్ళు అరవై మార్కులు వస్తాయి కదా,
కన్నా
వస్తాయి అదే డౌట్.
తెలుస్తుంది కదా.
వస్తాయంటే సరే.
అరవై పాస్ కావాలని చెప్పానా? ఎవరి కోసం పాస్ కావాలని చెప్పాను? సో మీ లైఫ్ తర్వాత ఎలా డీల్ అవుతుంది అనేది ఇప్పుడు మీరు కష్టపడేదాన్ని బట్టి ఉంటుంది. ఓకే, you decide. నేను రోడ్లో తిరిగే, రోడ్లో ఏది పని లేక రోడ్లో తిరిగేవాడిని కావాలా, ఏదో చిన్న చిన్న ఏదో చేసుకునేవాడిని కావాలా, ఏం కావాలి, ఏదో మంచి జాబ్ తెచ్చుకొని అందరికీ హెల్ప్ చేయాలా, లేదా అందరికీ జాబ్ తెచ్చుకుని నేను ఫ్యామిలీ రేపొద్దున నా పిల్లలు కావచ్చు, నా ఫ్యామిలీ అంతా చూసుకోవాలనేది ఎవరు డిపెండ్ అయి ఉంటుంది మీ మీద. ఇప్పుడు ఇది కొత్తగా ఉంటుంది, మీకు ఏదో వింతగా ఉంటుంది. బట్ అల్టిమేట్ ఏమవుతుంది ఆ తర్వాత ఆ అబ్బాయి నేను చెప్తాను మీకు, ఆ అబ్బాయి ఇప్పుడు జాబ్ చేస్తున్నాడు ఐఎన్పిఆర్లో. ఓకే, సో ఏదో ఒక జాబ్ కాదు, కష్టపడి ఏదో ఒక జాబ్ డిసైడ్ చేసుకొని సాధించాలి. ఎవరు డిసైడ్ చేస్తారు ఇప్పుడు ఏ జాబ్ చేయాలని? కొంతమంది డాక్టర్.